హలో, ఇండియన్స్ కన్నా కూడా చాలా తక్కువ ధరకే పనిచేయడానికి చాలా ఆగ్నేయాసియా దేశాల సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ముందుకొస్తున్నారట. అంటే ఏమిటి, మన సాఫ్ట్వేర్ పరిశ్రమకి ఏమైనా వచ్చే ముప్పుందా అంటే, కొన్ని దశాబ్దాలుగా IT ఎగుమతుల్లో అగ్రగామిగా ఉన్న భారత్ ఆ స్థానం కోల్పోయే ప్రమాదాలు కూడా చాలా ఉన్నాయంటున్నారు. ఎలాగో చూద్దాం. ఇండియన్ టెకీల ఉద్యోగాలకు ముప్పు పొంచి ఉంది. ఈ మేరకు భారతీయ software engineers Vietnam cheap work ఫోర్స్తో ఎలా రీప్లేస్ చేస్తున్నారో వివరిస్తూ ఓ Indian techie social news website రెడిట్లో పెట్టిన పోస్ట్ ఒకటి వైరల్ అవుతోంది. పంతొమ్మిది వందల తొంభైలో IT boom మొదలు ఈ రంగంలో భారత్ గణనీయమైన వృద్ధి సాధించింది మనకి తెలుసు. దేశంలో అత్యుత్తమ నైపుణ్యం కలిగిన ఉద్యోగాలు కల్పించింది కూడా ఈ రంగమే. అలా అమెరికా టెక్ కంపెనీలకు భారతీయ IT కంపెనీలు అవుట్ సోర్సింగ్ సేవలు మొదలుపెట్టాయి. దట్టు మన లేబర్ చాలా చీప్ అనేటువంటి ఉద్దేశం కూడా వారికి ఉంది, అది మనకి తెలుసు. అత్యున్నత నైపుణ్యం కలిగి ఇంగ్లీష్ మాట్లాడే ఇంజనీర్లను అందించింది కూడా భారత్. అమెరికా కంపెనీలు స్థానికంగా నియమించుకునే ఉద్యోగుల వేతనాల్లో కొంత మొత్తానికి భారతీయ నిపుణులు పనిచేసేవారు, ఇంతకుముందు నేను చెప్పినట్టు. అలా ఇండియన్ IT కంపెనీల సేవలను విస్తృతం చేసి కొన్ని దశాబ్దాలుగా వేగంగా వృద్ధి చెందాయి. అయితే ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. కొన్ని ఆగ్నేయాసియా దేశాల్లో భారత్ కన్నా తక్కువ ధరకే సాఫ్ట్వేర్ ఇంజనీర్లు పనిచేస్తున్నారు. ఫలితం, అనేక అమెరికన్ కంపెనీలు తమ అవుట్ సోర్సింగ్లో కొంత భాగాన్ని ఫిలిప్పీన్స్, వియత్నాం వంటి దేశాలకు మార్చేసుకుంటున్నాయి. దీంతో భారత్లో IT ఉద్యోగాలు ప్రభావితం అవుతున్నాయి. ఓ క్లయింట్ కోసం ఒకటిన్నర ఏళ్లుగా పనిచేస్తున్నాం, అంతా బాగానే నడుస్తోందన్న క్రమంలో రెండు నెలల క్రితం వాళ్ళు, అంటే ఆ క్లయింట్, భారత్ ఇంజనీరింగ్ డైరెక్టర్లను తీసేసి వియత్నాం నిపుణులతో భర్తీ చేశారు. అప్పటి నుంచి పరిస్థితులు మారాయి. ఇండియన్ డెవలపర్స్తో పాటు క్లయింట్కు పనిచేస్తున్న యూఎస్కు చెందిన ఇంజనీర్లను కూడా తీసివేశారు. అలా మా టీం మొత్తాన్ని వియత్నాం డెవలపర్స్తో భర్తీ చేశారంటూ ఒక టెకీ రాసుకొచ్చాడు. ఈ పోస్ట్ పెట్టిన టెకీ చెప్పిన వివరాల ప్రకారం చూస్తే భారతీయుల కంటే వియత్నాం డెవలపర్స్ తక్కువ ధరకే పనిచేస్తున్నారనమాట. అంటే సారీ అంతేకాదు పన్నెండు గంటలు పనిచేయడానికి కూడా వాళ్ళంతా సిద్ధంగా ఉన్నారట. కానీ వారి ఇంగ్లీష్ పరిజ్ఞానం మాత్రం అంతంత మాత్రమే. సో ఈ పోస్ట్ వైరల్ అయింది. అయితే ఇది IT రంగానికే పరిమితమైన అంశం కాదని మరో వ్యక్తి అంటున్నాడు. కొన్ని ఇంజనీరింగ్ సంస్థల్లో పనిచేసే నా సోదరుడు, కొంతమంది ఫ్రెండ్స్ వియత్నాం నుంచి చాలా వర్క్ ఫోర్స్ వస్తుందని చెప్పారు. ఎందుకంటే మనకంటే వారు చాలా చౌకగా పనిచేస్తున్నారు. మనందరినీ వియత్నాం వాళ్ళతో రీప్లేస్ చేయడానికి ఎంతో కాలం పట్టదంటూ కూడా అతను చెప్పుకొచ్చాడు. మొత్తానికి ఇలాంటి వార్తలన్నీ చూస్తుంటే ఇండియన్ టెకీస్కి గడ్డు కాలం తప్పదా అనేటువంటి హ్యాష్ ట్యాగ్స్ కూడా ట్రెండ్ అవుతున్నాయి. మొత్తానికి న్యూస్ అయితే వైరల్ అవుతుంది, ట్రెండింగ్లో కూడా ఉంది.